ఆటోలో ప్రయాణించే నా అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్క చెల్లికి అక్కకి నా ఆటో డ్రైవర్ అన్నలందరి తరఫున, డ్రైవర్ అన్నల అందరి తరఫున నమస్కారం. తల్లి, మీరు ఆటో ఎక్కిన వెంటనే ముందు ఎందుకు చెప్తున్నానో వినండి. ఒక అక్క ఆటో ఎక్కి, అన్న ఆటో నిదానంగా వెళ్ళన్నా, నేను గర్భవతినన్నా, పోయినసారి ఇలా చెకప్కి వెళ్తుంటేనే ఒక ఆటో డ్రైవర్ అన్న స్పీడ్ బ్రేకర్ల దగ్గర చాలా స్పీడ్గా వెళ్ళాడు, నా గర్భం పోయిందన్నా అని చెప్పింది. కడుపు తలుక్కుపోయింది. అమ్మా, ఆ డ్రైవర్ అన్నకు ఎలాంటి ఉద్దేశము ఉండదు తల్లి నీ గర్భం పోగొట్టాలని, కానీ నువ్వు గర్భవతి అన్న విషయం కూడా తెలిసిండదు తల్లి, నువ్వు చెప్పిండవు అంతేనంటే, అయితే నేను కూడా చెప్పలేదన్నా అని ఆ అక్క చెప్పింది. అమ్మా, ఈసారి ఏ ఆటోలైనా మీరు ప్రయాణిస్తే, మీరు గర్భవతి అయితే మీరు ప్రయాణించే వాహనం ఏదైనా కానీ ముందుగా డ్రైవర్కు తెలియజేయండి. ముఖ్యంగా ఆటో, కారు, బస్సు అయితే తప్పకుండా తెలియజేయండి. అలాగే చెప్తాను తల్లి, ఆ ఆటో డ్రైవర్ అన్న తరఫున మనస్ఫూర్తిగా మా ఆటో డ్రైవర్ అన్న అందరి తరఫున క్షమించు. ఈసారి నువ్వు పన్నెండు బిడ్డను ఎత్తుకోవాలని మనస్ఫూర్తిగా మా ఆటో డ్రైవర్ అన్న అందరి దీవెనలు చల్లగా ఉండి నువ్వు పన్నెండు బిడ్డను ఎత్తుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తెలియజేయకపోతే మాకు ఎలా తెలుస్తుంది తల్లి? కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. చెప్పకపోతే మాకు ఎలా అర్థమవుతుందమ్మా? కొంచెం ఆలోచించండి, మీరు కూడా ఖచ్చితంగా తెలియజేయండి. నీకంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. అక్క నీది వీడియో తీసాలి అక్క అంటే, అన్నా వద్దన్నా అనింది ఆ అక్క, అందుకే వీడియో తీయలేదు. ఆటో ఫ్రెండ్స్ కొంచెం చూసుకొని మనం కూడా ఆటో డ్రైవ్ చేయండి, వాళ్ళని కూడా అడగండి, నోరు తెరిచి మొహమాటం లేదు. అక్క చెల్లెమ్మ మీరు కూడా తప్పకుండా డ్రైవర్కు తెలియజేయండి అమ్మా. ముఖ్యంగా ఆటో డ్రైవర్కి అయితే తప్పకుండా తెలియజేయండి తల్లి.